ఉంది. ప్రభుత్వ రంగం రోజు రోజుకు క్షీణిస్తూ ఉన్నది. ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ రంగం బతికున్నప్పుడు కాస్తో కూస్తో దళితులకు, వెనుకబడ్డ వర్గాలకు అది ఏదో రకంగా ఉద్యోగం, ఉపాధి దొరికేసేటువంటి అవకాశం ఉండే. కానీ వాళ్ళ ప్రైవేటు రంగం విస్తరించడం మూలంగా దళితులకు ఆ రంగాల్లో అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ ప్రధానంగా దేశవ్యాప్తంగా ప్రైవేటు రంగాల్లో కూడా రిజర్వేషన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చేవెళ్ళ డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ హామీలు అయితే ఇచ్చిందో ఆ హామీలు అమలు చేసేంత వరకు ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లోనే అర్హులైనటువంటి వారికి పక్కా నివాస గృహాలు కల్పించాలి. అర్హులైనటువంటి వారికి అంబేద్కర్ అభయహస్తం కింద ఇవాళ నిధులు కేటాయించాలి. అదే రకంగా గతంలో ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ల కింద రుణాలు తీసుకున్నటువంటి వాళ్లకు ఇప్పటి వరకు కూడా రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పటి వరకు ఆ రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళు ప్రైవేటు కంపెనీలకు, ప్రైవేటు ఫైనాన్స్ల దగ్గర వేలాది రూపాయలు ఇంట్రెస్ట్ కడతా ఉన్నారు. ఆ ప్రైవేటు కార్పొరేషన్లను రద్దు చేసి ఇవాళ తెలంగాణలో ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా తీసుకున్నటువంటి రుణాలకు సబ్సిడీలను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం దళిత పక్షపాతి ప్రభుత్వం అని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా. లేదు అంటే గత ప్రభుత్వాల రీతిగానే దళితులను నిర్లక్ష్యం చేసిన, దళిత సంక్షేమాన్ని నిర్లక్ష్యం చేసిన ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను కూడా వారి సంక్షేమం కొరకే పక్కదారి పట్టించకుండా వాళ్ళ సంక్షేమం కొరకే ఉపయోగించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దళితులను నిర్లక్ష్యం చేస్తే రాబోయే రోజుల్లో గత ప్రభుత్వాలకు ఏ రకమైనటువంటి గుణపాఠాలు జరిగాయో ఈ ప్రభుత్వం ఆ వైపున ఆలోచించకుండా చిత్తశుద్ధితో అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
జిందాబాద్ డిహెచ్పిఎస్, జిందాబాద్ డిహెచ్పిఎస్, జిందాబాద్ డిహెచ్పిఎస్.
జిందాబాద్, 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 జిందాబాద్.
దళిత హక్కుల పోరాట సంఘం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
దళిత హక్కుల పోరాట సంఘం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
దళిత హక్కుల పోరాట సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దళిత హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులకు దళితులకు ఇవ్వవలసినటువంటి బడ్జెట్లో ప్రాధాన్యత ఇవ్వకుండా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నీతి ఆయోగ్ చెప్పినటువంటి సూచనలు కూడా బీజేపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కేవలం నీతి ఆయోగ్ చెప్పినటువంటి సూచన, ఈ దేశంలో ఇరవై రెండు శాతం దళితులు ఉన్నారు, కనీసం వాళ్ళకు పదహారు శాతమైనా కూడా దేశ బడ్జెట్లో నిధులు కేటాయించాలని చెప్పేసి స్వయంగా నీతి ఆయోగే సూచించింది. కానీ ఆ అంశాలను కూడా మోడీ ప్రభుత్వం పక్కన పెట్టేసి కేవలం పదకొండు శాతం మాత్రమే ఈ దేశంలో అత్యధికంగా శాతంగా ఉన్నటువంటి దళితులకు పదకొండు శాతం మాత్రమే నిధులు కేటాయించడం అంటే ఈ దేశంలో రెక్కాడితే గాని డొక్కరిండేటువంటి దళితులు, అదే రకంగా దేశ సంపదను, దేశంలో ఉత్పత్తిని పెంచేటువంటి రంగంలో ఉన్నటువంటి వెనుకబడ్డ వర్గాలకు సంబంధించినటువంటి దళితులు ఇవాళ దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో పోలిస్తే మూడు వందల రేట్లు ఇవాళ దేశవ్యాప్తంగా దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఉన్నప్పటికీ కూడా దాన్ని నీరుగార్చినటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ all India Dalit right movement దేశవ్యాప్తంగా కూడా దళితులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల సెప్టెంబర్ పదిహేను నుండి సెప్టెంబర్ ముప్పై వరకు పెద్ద ఎత్తున ఆందోళన ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. తెలంగాణలో ప్రజా పరిపాలన ప్రభుత్వ పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వాల కన్నా భిన్నంగానే తెలంగాణ రాష్ట్రంలో దళితులను అన్ని రంగాల్లో అభివృద్ధి వైపు తీసుకొస్తామని చెప్పేసి చేవెళ్ళ డిక్లరేషన్ పేరుతోని అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చింది. కానీ ఆ హామీలను అమలు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పది నెలలు అవుతున్నప్పటికి కూడా అందుకు కావాల్సినటువంటి సమీక్ష సమావేశాలు కానీ, కనీసం దళితుల అభివృద్ధి సంక్షేమకు సంబంధించినటువంటి దళిత సంక్షేమ శాఖ మంత్రిని కూడా నియమించకపోవడం అనేది ఈ ప్రభుత్వానికి దళితుల పట్ల ఎంత ప్రేమ ఉన్నదో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా గత ప్రభుత్వంలో దళితులు గత డెబ్బై ఐదు తొంభై రెండు వరకు గత కాంగ్రెస్ ప్రభుత్వం ఆయంలోనే ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలోనే ఇవాళ తెలంగాణలో అనేక జి గ్రామాల్లో దళితులకు ప్రభుత్వ భూముల్లో, అసైన్ ల్యాండ్ భూముల్లో భూములు ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి పేరుతోని ఇవాళ దళితుల దగ్గర నుంచి వెళ్ళి ఆ భూములు లాక్కున్నది. అదే రకంగా ధరణి పేరుతోని కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా దళితులు సాగు చేసుకుంటున్నటువంటి భూములను ధరణి పేరుతో లాగేసుకున్నారు. ఇవాళ తెలంగాణ డిహెచ్పిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏ దళితులైతే సాగు చేసుకొని ఆ భూమిలో నివాసం ఉంటుర్రో వారందరికీ కూడా పట్టా పాస్ బుక్కులు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పేరు గత ప్రభుత్వము ఇవ ఇండ్ల గృహ డబుల్ ఇండ్ల డబుల్ డబుల్ బెడ్రూముల పేరుతోని ప్రతి ఒక్కరు కూడా ఇండ్లు ఇస్తామని చెప్పింది. కాంగ్రెస్ ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా గృహలక్ష్మి స్కీమ్ కింద ఇళ్లను కేటాయిస్తామని చెప్పింది. కానీ ఇప్పటి వరకు ఆ అటువైపున సమీక్ష సమావేశాలుగా నిర్వహించడం లేదు. మరొక వైపు తెలంగాణలో చేవెళ్ళ డిక్లరేషన్ ప్రకారము గతంలో.